అదేంటో కానీ ప్రభుబల్ల విషయములో జరిగినంత దాడి సైతానుది మరి ఇంకా ఏ బోధ విషయంలో జరగనట్టుగా కనబడుతూ ఉంది. అనేకమైనటువంటి ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి ఈ అంశం విషయంలో. ఇకపోతే ఇలాంటి విషయం మాట్లాడడం నాకు ఎక్కువ ఇష్టం లేదు, అయినా సరే చెప్పాలి కాబట్టి చెబుతున్నాను, చెప్పక తప్పదు కాబట్టి. మరొక విషయం ఏమిటంటే, ఇంతకుముందు అనేక విషయాలు మనం మాట్లాడుకున్నాము. మరి ఉపవాసం ఉండి ప్రభుబలలో పాలు పొందాలి, రాత్రి మాత్రమే చేయాలి, గురువారమే చేయాలి, ఇలా ఎన్నో విషయాలను మనము చర్చిస్తూ వచ్చాము కదా. మరొక విషయం ఏమిటంటే, వచ్చిన మరొక ప్రశ్న, వివాహమైనటువంటి వారు సంసార ధర్మానికి దూరంగా ఉండే ప్రభుబలలో పాలు పొందాలట. అంటే ఆదివారము అనే దినము వచ్చినప్పుడు ఆదివారము రోజున ఒకవేళ ఎవరైనా సరే ప్రభుబలలో పాలు పొందాలనుకుంటే వారు సంసార ధర్మంలో ఉండకూడదు అని నమ్మేవారు ఉన్నారట. ఇది చాలా విడ్డూరంగా విచిత్రంగా అనిపించింది. ముందు ఆ విషయం బైబిల్లో ఎక్కడుంది, మొదటి విషయం. ఇకపోతే అసలు కొంతమంది అయితే ఒక సిద్ధాంతమే పెట్టుకున్నారు. అదేమిటంటే, వివాహము చేసుకున్నటువంటి వారు, భార్యాభర్తలు అయినటువంటి వారు కూడా చాలా తక్కువ మంది నమ్మే విషయం, వారు అపవిత్రులే, అపవిత్రమైనటువంటి కార్యము చేసు చేయువారే అని నమ్మేటువంటి వారు ఉన్నారు అని తెలుస్తుంది. ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. ఈ విషయం విని దేవుడు కూడా బాధపడతాడు. వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. వివాహం అనేది పరిశుద్ధమైంది, పవిత్రమైంది. భార్యాభర్తల బంధము అనేది అది పవిత్రమైందిగా దేవుడు చూస్తున్నాడు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. మిగతాయి వివాహ బంధానికి అవతల ఉన్నవన్నీ కూడా అపవిత్రమైనవి, కానీ వివాహ బంధమైన బంధం ఏదైతుందో అది పవిత్రమైనది, భార్యాభర్తల బంధం పవిత్రమైంది. అయితే దాన్ని ఈనాడు కొంతమంది ప్రభుబల్లలో పాలు పొందాలంటే వారు సంసార ధర్మానికి దూరముగా ఉండాలి, అలా ఉండే పాలు పొందాలని చెబుతున్నారట. ఇలా బైబిల్లో ఉందా? అసలు బైబిల్లో ప్రభుబల్లలో పాలు పొందాలి అనంటే వారు బాప్సం పొందేవండి తమను తాము స్వపరీక్ష చేసుకొని యోగ్యమైన మనస్సుతో యోగ్యులుగా ప్రభుబలలో పాలు పొందాలి. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై ఏడులో చూస్తే, కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేదా ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును అన్నాడు. తనను తాను పరీక్షించుకోవాలి అని ఇరవై ఎనిమిదిలో అన్నాడు. కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకునవాలి పరీక్షించుకునవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. అలా వివేచింపకుండా ఎవడు కూడా అలా చేయరాదు, అలా చేస్తే శిక్షావిధి కలుగుతుందని ఇరవై తొమ్మిదిలో అన్నాడు. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
అని ఇక్కడ చెబుతున్నాడు. ఏమండి? కాబట్టి తనను తాను విమర్శించుకోవాలి. ముప్పై ఒకటిలో అయితే మనలను మనం విమర్శించుకునేలా తీర్పు పొందక పోదుము అని ఇక్కడ చెబుతున్నాడు. ఇకపోతే ఎందుకు చేస్తున్నాం ఇది అంటే ప్రభువును జ్ఞాపకం చేసుకున్నట కొరకు, ప్రభువును ప్రకటించుట కొరకు. ఇరవై నాలుగో వచనంలో చూస్తే దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పాడు. ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది చేస్తున్నాము. అంతేకాదు ఆయన మరణాన్ని కూడా ప్రచురిస్తున్నాం. ఇరవై ఆరులో మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అంటున్నాడు. ఇది యోగ్యముగా ఉన్నామో లేదో పరీక్షించుకోవాలి, తనను తాను విమర్శ చేసుకోవాలి. యోగ్యులుగా తీర్చబడి బాప్సం పొందిన వారు మాత్రమే ప్రభుబల్లలో పాలు పొందాలి. తర్వాత యేసయ్య మరణమును ప్రచురించుట కొరకు, తర్వాత ఆయనను జ్ఞాపకం చేసుకున్నట కొరకు ఈ కార్యం చేస్తున్నాం. యోగ్యులో కాదో చూసుకోమన్నాడు తప్ప సంసార ధర్మానికి దూరంగా ఉండమని ఇక్కడైతే ఎక్కడ చెప్పలేదు, బైబిల్లో ఎక్కడ కూడా లేదు. కొన్ని లేనిపోని విషయాలను అతి ఎక్కువగా కల్పిస్తూ ఉన్నారు. ఇది మరి లేఖన సారాంశం తెలియనటువంటి వారు చేస్తున్నటువంటి తప్పిదము. గనుక ఈ విషయములో ఎవరైనా సరే డైలమాలో ఉన్న, సందేహములో ఉన్న అలాంటి నియమం అయితే దేవుడేమి ఇందులో బైబిల్లో పెట్టలేదు. వారు మనం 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 పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి అని అంటే మన హృదయములో ఎప్పుడైతే తనను తాను స్వపరీక్ష చేసుకుని దేవుని దగ్గర యేసు రక్తముతో, యేసు వాక్యముతో ఉదక స్నానము చేసిన తర్వాత, యేసయ్య ఆత్మను ఆసన మనం ఆశ్రయించిన తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత తప్పకుండా దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. అలా పరిశుద్ధపరచాలనేదే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క కోరిక అయి ఉన్నది. గనుక ఎవరైనా అలాంటి మరి భ్రమలో ఉంటే, ఎవరైనా అలాంటి అభిప్రాయంలో ఉంటే దాన్ని వీరు వెంటనే మార్చుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. వివాహం అనేది దేవుని దృష్టిలో పవిత్రమైనది గనుక ఈ విషయంలో ఎవరికైనా ఈ అపోహ ఉంటే తొలగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. Praise lord.